నమస్తే అండి, welcome to the my channel Andhra Vantalu. ఇప్పుడు మీకు చింతపండు పులిహోర ఎలాగో చూపిస్తానండి. ఇది పక్కాగా టెంపుల్లో మనకి ఇచ్చే ప్రసాదంలా ఉంటుంది. ఇప్పుడైతే పూజలు పునస్కారాలు అంటూ టెంపుల్కి వెళ్తున్నాం, కానీ చిన్నప్పుడు ఆ ప్రసాదాన్ని గురించే కదండి చిన్నపిల్లలు సరదాగా వెళ్ళేది. అంతే టేస్టీగా అంతే కమ్మగా దేవుడు గుళ్ళో చేసే ప్రసాదంలాగా ఎలా చేయాలో కొలతల ప్రకారం మీకు చూపిస్తానండి. పులిహోరని చూసేద్దామండి. ఇప్పుడు పులిహోరలో చివరిగా ఒక పొడి కలుపుతామండి. దానికోసం ఫస్ట్గానే ప్రిపేర్ చేసుకుందాం. పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ పచ్చెనపప్పు అండి. అలాగే కొన్ని మిరియాలు. ఇవి కొంచెం రోస్ట్ అవ్వాలండి, ఆయిల్ లేకుండా డ్రైగా రోస్ట్ చేయండి. కొంచెం రోస్ట్ అయిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు వేయండి మీ కారానికి తగ్గట్టు. ఇది మిక్సీకి సరిపోదు కాబట్టి ఇలా చేస్తున్నానండి. చేసిన తర్వాత ఎలా చేయాలో చెప్తాను. ఒక స్పూన్ మినప్పప్పు అండి, టేస్ట్ చాలా బాగుంటుంది, వేసుకోండి. అలాగే ఒక స్పూన్ నువ్వులు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేయాలండి, గుర్తుపెట్టుకోండి, ఆయిల్తో కాదు. అవి చల్లారి పెట్టుకోవాలండి, పక్కన పెట్టేసుకుందాం. ముందు పులిహోర చేయడానికి ఒక అర కేజీ బియ్యం తీసుకున్నానండి. గ్లాస్ ప్రకారం అయితే రెండు గ్లాసులు అయింది, మీకు కేజీల ప్రకారం అయితే అర కేజీ బియ్యం అనమాట. వాటర్కి అయితే కొలత లేదండి, వాచ్ చేద్దాం. వాటర్ వేసుకొని ఒక చిటికెడంత పసుపు, ఒక స్పూను ఉప్పు, అలాగే నూనె. త్వరగా మంచిగా మెతుకు మెతుకులా ఉండడానికి ఆయిల్ అండి, ఉప్పేమో చప్పతనం లేకుండా. ఇది ఉడకాలండి రైస్, ఒకసారి మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది ఉడికేలోగా మనం చింతపండు నానబెట్టుకుందామండి. మనం అర కేజీ బియ్యానికి చేస్తున్నాం కాబట్టి యాభై గ్రాముల చింతపండు అనేది పడుతుంది. అది చింతపండులో ఉన్న పులుపు బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అటు ఇటు అవుతుంది, కానీ అర యాభై గ్రాములు కరెక్ట్గా సరిపోతుంది. నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. అంతట్లోకి బియ్యం ఉడికినలే చూస్తున్నానండి. బియ్యం అనేది ఎనభై శాతం ఉడకాలండి, ఒక ఇరవై శాతం ఉడకకూడదు. అది చూడండి ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. అలా వార్చుకున్నాను. రైస్ అనేది అలా వాటర్ అంతా అయిపోయిన తర్వాత పళ్ళెంలో వేసేసుకుందామండి. మీరు అలాగే ఉంచేస్తే కనుక కింద రైస్ అనేది ఉడికిపోతుంది. ఇది మట్టికి చాలా గుర్తుపెట్టుకోండి. పళ్ళెంలో వేసేసుకొని కొంచెం కరివేపాకుని అలా వేడిలో మీరు క్లోజ్ చేస్తారనుకోండి, దాని ఫ్లేవర్ అనేది రైస్కి పడుతుంది. దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్ గరిటెలు వేస్తున్నానండి ఆయిల్. మీకు తగినంత వేసుకోండి. పులిహోరకైతే ఆయిల్ ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గుప్పుడు పల్లీలండి. ఈ వేగాలండి, కొంచెం టైం పడుతుంది కాబట్టి క్షణం ఆగి మిగతా వేసుకుందాం. పచ్చెనపప్పు అండి ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు రెండు స్పూన్లు వేసాను.
జీలకర్ర మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ అండి అది. మినప్పప్పు రెండు స్పూన్లు, అలాగే పచ్చిమిరపకాయలు మొత్తం ఐదు వేస్తున్నానండి. చింతపండుల మిగతాయి ఇక్కడ ఒక మూడు వేస్తాను. ఎండుమిరపకాయలు ఒక ఐదు వేసానండి. చూడండి, ఒక మంచిగా కలిపేసుకుందాం. ఇవి బాగా వేగాలి. గుప్పుడంతా కరివేపాకు. చూస్తున్నారు కదా, తాలింపు ఎంత బాగా వేగితే పులిహోర అంత టేస్ట్ వస్తుంది. మంచిగా అంతా వేపుకోండి. చిటికెడంత పసుపు అండి, అలాగే చిటికెడంత ఇంగువ. పసుపు అనేది లాస్ట్లో వేసుకుంటే కలరు బాగుంటుంది. ఇప్పుడు ముందు వేసేసుకుంటే మీకు మాడిపోయినట్టు అయిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇదంతా బాగా కలిసాక దాకా ఒక రెండు నిమిషాలు కలిపేసుకుని తీసుకెళ్ళి మొత్తం అంతా రైస్లో వేసేసుకుందామండి. మనం చింతపండు ఉడకపెట్టుకునేలాగా ఈ దీన్ని రైస్తో మనం అలా క్లోజ్ చేసేస్తే దాని ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి మంచిగా పడతాయి అన్నమాట. ఇది ఒక టిప్ అండి, ఫాలో అవ్వండి. వెంటనే కలపొద్దు, అలా కప్పి పెట్టండి. ఇప్పుడు అది కూడా పక్కన పెట్టేసుకొని, నేను ఆల్రెడీ చింతపండు చూపించాను కదండి, అది గుజ్జు తీసుకుని ఉంచుకున్నాను, నాకు అంత వచ్చింది. కొంచెం చాలా తక్కువ ఆయిల్ వేసుకొని చింతపండు గుజ్జు కూడా వేసుకొని ఒక చిన్న బెల్లం ముక్క బాగా కోరు వేసాను నేను, త్వరగా కరుగుతుందని. అలాగే ఒక స్పూను ఉప్పు కూడా వేస్తాను. పచ్చిమిరపకాయలు రెండు వేసానండి. ఇక్కడ ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుంటే చిదిగిపోయి కారం ఎక్కువ అవుతుందని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇక్కడ తక్కువ వేసుకొని తాలింపులు ఎక్కువ వేసుకోండి, లేదంటే ఇక్కడ ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం. పిల్లలు ఉన్నప్పుడు ఇలా వేసుకుంటే మనకి కొంచెం వాళ్ళ కారం ఎక్కువ వెళ్ళకుండా ఉంటుంది అనమాట. చింతపండు ఎక్కడి వరకు ఉడికించాలన్న చిన్న క్లిప్ మిస్ అయిందండి, మీకు ఇందులో వేసేటప్పుడు చూపిస్తాను. మీకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి అది బాగా దగ్గరికి అయిపోవాలి, అప్పుడే పులిహోర తడిగా ఉండకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం వేసిన గుళ్ళు అవి తాలింపు అంతా మంచిగా కలిపేసుకుందామండి. కప్పి పెట్టాం కదా, కలిపేసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జుని వేసుకోవాలి. చూసారా ఎంత చిక్కగా దగ్గరగా అయిందో. నేను చేసి వేసే చింతపండు అయితే మొత్తం పట్టేస్తుందండి కరెక్ట్గా. మీకు పులుపుని తినే వాళ్ళు ఇష్టాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. చూడండి, వేసి మంచిగా కలిపేస్తున్నాను. పులిహోర ఎప్పుడు కూడా గరిటతో ముందు వేడిగా ఉన్నప్పుడు కలుపుకున్న తర్వాత చేతితో కంపల్సరీ కలుపుకోవాలండి, అప్పుడే టేస్ట్. నేను వేపుకున్నాం కదండి, దాంట్లో ధనియాలు వేయడం మర్చిపోయాను, మీరు వేసుకోండి. నేనైతే వేపి పొడి చేసింది ఉంటే అది వేస్తున్నాను. ఇప్పుడు అవి చల్లారిపోయినాయి కాబట్టి మిక్సీ కొట్టేసుకుంటున్నాను. ఒక్కసారి కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, అది చాలా నాకైతే చాలా ఇష్టం. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అది మిక్సీ కొట్టేసి కొంచెం ఉప్పు కూడా తక్కువ అయిందండి. నేను ఈ టైంలోనే మీరు కలుపుకోవాలి, తక్కువ అయితే ఒకసారి చూసుకొని కలుపుకోండి. పులిహోరలో పొడి చేస్తాను కదండి, ఇది అర కేజీ బియ్యం కాబట్టి స్పూన్నర పొడి అనేది పడుతుందండి, అది కరెక్ట్గా సరిపోతుంది అర కేజీ బియ్యానికి. వేసుకొని కలుపుకోండి. టేస్ట్ ఖచ్చితంగా మీకు టెంపుల్లో తిన్నామా ఇంట్లోదేనా అన్న డౌట్ వస్తుంది, అంత బాగా వస్తుందండి. నేను నమ్మకం ఇస్తున్నాను, చాలా బాగా కుదిరింది కూడా పులిహోర అనేది. ప్రసాదంగా చేసేది ఎప్పుడు కూడా బాగుంటుంది. ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మనకి పులిహోరలో చాలా రకాలు ఉన్నాయండి, కానీ చింతపండు పులిహోరకున్న ప్రాధాన్యత వేరు కదా. మన తెలుగు వారిలో ఎక్కువగా ప్రతి పండగకి ఏ స్వీట్ మిస్ అయినా ఏది అటు ఇటు అయినా కానీ పులిహోర అనేది కంపల్సరీ చేస్తాము. ఎందుకంటే ఆ పులిహోరకు ఉన్న ఇంపార్టెన్స్ అటువంటిది. దేవుళ్ళకి చాలా ప్రీతికరం, దేవతలకి అమ్మవార్లకి చాలా ఇష్టమైందండి. చాలా ప్రత్యేకమైన గుళ్ళో ప్రత్యేకంగా చేస్తారు, వివిధ రకాలుగా చేస్తారు. మీకు చక్కెర పొంగల్ ఎలా చేయాలని చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేది మనకు దసరా కాబట్టి ప్రసాదాలు చాలా ఈజీగా సింపుల్గా ఎన్ని చేసుకుంటే అంత పండగ చక్కగా చేసుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది మనకి. చక్కెర పొంగల్ కూడా సింపుల్గా చేయొచ్చండి, అమ్మవారికి చాలా ఇష్టం. గుప్పుడు జీడిపప్పు, గుప్పుడు కిస్మిస్ తీసుకున్నానండి. కొబ్బరి చెక్కలో సగం ముక్కలు కోసుకున్నాను, చాలా చిన్నగా కోసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. అవి ముందు రెడీ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని బాండి పెట్టుకుందామండి. చూస్తున్నారు కదా, పెసరపప్పు దీంట్లో ఒక మూడు నాలుగు స్పూన్లు వేస్తున్నాను. చూడండి, ఫస్ట్ దీన్ని వేపుకోవాలండి మంచిగా. ఒక నాలుగు స్పూన్లు వేసుకోండి. ఇది బియ్యం కలిపి మనకి గ్లాస్ రావాలన్నమాట. పెసరపప్పు ఎక్కువ వేసుకుంటే మనకి జిగురుతనం ఎక్కువ వచ్చేసి అంత బాగోదు. పప్పు కొంచెం తక్కువ ఉండాలి, సరిపోతుందండి. బంగారు రంగు వచ్చేలాగా వేపుకుంటే చాలు. ఇప్పుడు బియ్యం కూడా ఒక్క రెండు నిమిషాలు, ఒక్క నిమిషం చాలు. ఒకసారి ఇలా వేపేసి తీసేద్దామండి. ఇలా చేయడం వల్ల చక్కెర పొంగల్ టేస్ట్ అనేది పెరుగుతుంది. ఎప్పుడు కనుక మీరు వేపకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. అయిపోయిందండి. ఇది ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకుందాం, చల్లారిక కడుక్కుందాం. అందులోకి మళ్ళీ బాండి పెట్టుకొని మనం ఎసరు పెట్టుకుందామండి వాటరు. దీనికి ఒక్క గ్లాస్ అని చెప్పాను కదండి, బియ్యమును అదిని నాలుగున్నర వేసుకోవాలి. అప్పుడు ప్రసాదం ఎక్కువసేపు ఉన్నా సరే మనకి గడ్డ కింద కట్టకుండా ఉంటుందండి. నేనైతే ప్రస్తుతానికి నాలుగే వేస్తున్నాను, మీరు నాలుగున్నర వేసుకోవచ్చు. ఏం లేదంటే గట్టిగా కొంచెం పర్వాలేదంటే నాలుగు వేసుకోండి. బియ్యం పెసరపప్పు శుభ్రంగా కడిగేసి తీసుకొచ్చానండి. చూడండి, ఎసరు కాగి వే కాగింది కాబట్టి దీంట్లో వేసేస్తున్నాను. ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాం. ఇది ఉడకాలండి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఉడకడం అనేది స్టార్ట్ అయింది. దీనిలో ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి. తర్వాత ప్రసాదం స్ట్రక్చర్ బాగుంటుంది అలా వేయడం వల్ల. ఇది పక్కన పెట్టేసుకుందాం, ఉడుకుతూ ఉంటుంది. అంతలో పక్క పొయ్యి మీద బాండీ పెట్టుకొని గ్లాసు పావు బెల్లం వేసానండి. ఇంకొక పావు అంటే ఒక నాలుగైదు స్పూన్లు పంచదార వేసుకుంటే చక్కెర పొంగల్ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట.
ఎక్కువ శాతం బెల్లం తక్కువ పంచదార వేసుకుంటామండి మేము. కొంతమంది మొత్తం పంచదార చేసుకుంటారు, లేదంటే సగం బెల్లం సగం పంచదార, అంటే తక్కువ బెల్లం ఎక్కువ పంచదార చేసుకుంటారు. ఎలా మీ ఇష్టం అండి, మేమైతే ఇలా చేసుకుంటాం. చూడండి, బెల్లం డైరెక్ట్గా అందులో వేయకూడదు. ఇలాగే మనం కరిగించుకొని జిగురుగా రావాలండి మంచిగా. అది వచ్చిన తర్వాత దాంట్లో బెల్లంలో యాలకులు కూడా ఒక ఐదు వేసానండి. దాంట్లోనే బాగా అవుతాయి. ఆ రైస్ చూడండి బాగా ఉడికిపోయింది. నేను ఎక్కువగా కలిపేసానండి. మీరు అంత కలపకుండా ఉంటే మిక్స్ బాగానే కరెక్ట్గా ఉంటుంది. సో ఇది కూడా బాగానే ఉందండి మాకు. చూడండి, వడగట్టేస్తున్నాను పాకాన్ని. బెల్లంలోకి అలా వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. చూసారా, చక్కగా కలిసిపోయింది. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేపుకుందాం. నెయ్యి వచ్చేసి నాలుగు స్పూన్లు నిండుగా వేస్తున్నానండి. చక్కెర పొంగల్కి నెయ్యి ఎక్కువగానే పడుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఇవి వేసుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత చూడండి చక్కగా వేగుతున్నాయి. సగం వేగిన తర్వాత గుప్పుడు జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. కిస్మిస్ ఎప్పుడు వెనకాలే వేసుకోవాలండి, అది త్వరగా వేగిపోతుంది. సో ఈ రెండు వేగిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇప్పుడు కిస్మిస్ కూడా గుప్పుడు వేసేసుకుంటున్నాను. చూడండి చక్కగా వేగాలి. ఇవి కూడా ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ అండి చక్కెర పొంగల్కి. మీకు పచ్చి కొబ్బరి లేనప్పుడు డ్రై ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నాకు అది అవైలబుల్గా లేక పచ్చి కొబ్బరి వేసాను. ఈ టైంలో మనం తీసేసుకోవాలండి, ఇంకా వేడికి అవి బ్లాక్ వచ్చేస్తాయి. మీరు ఇంకా కలర్ వచ్చాక తీద్దాం అనుకుంటే ఇంకా నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు, అలాగే కర్పూరం కొంచెం, చాలా తక్కువ అండి పచ్చకర్పూరం. మీకు ప్రసాదం స్టైల్ వస్తుంది మంచిగా దేవుడి గుళ్ళో పెట్టేలాగా. ఇప్పుడు అది ఒకసారి కలిపేసుకొని డ్రై ఫ్రూట్స్ నెయ్యితో పాటు వేసేసుకోవాలండి. చూడండి వేసేసాను, చక్కగా కలుపుతున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఎంత చక్కగా వచ్చిందో అండి చక్కెర పొంగలి. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం. అలాగే మనకు కూడా దేవుడి గుళ్ళో పెట్టడం చాలా ఇష్టంగా తింటాం కదా. ఈ నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే మీకు కూడా చాలా చక్కగా వస్తుందండి. చాలా సులభంగా కూడా చేసుకోవచ్చు.
మీకు సేమియా కేసరి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు నా వచ్చే నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా ఒకరోజు పెడుతూ ఉంటాం అందరం కూడా. అది కొంతమందికి వస్తుంది, కొంతమందికి పొడి పొడిగా రాదు, లేకపోతే కొంతమందికి పేసరు అయిపోతుందని ఇబ్బందులు ఉంటాయి. ప్రసాదంగానే కాదండి, స్వీట్ కింద మన పిల్లలు ఎప్పుడైనా సడన్గా స్వీట్ తినాలనిపిస్తే చే ఐదు నిమిషాల్లో చేసే స్వీట్ అండి ఇది. ఏ ఫాస్ట్గా ఎంత సింపుల్గా చిన్న చిన్న టిప్స్లో ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని నెయ్యి వేసుకుందామండి. ఒక స్పూన్ వేస్తున్నాను.
ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ వేపుకుందామండి. నేనైతే జీడిపప్పు కిస్మిస్ వేస్తున్నాను. కొన్ని జీడిపప్పు వేసానండి. ఇవి ఒక్క క్షణం వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్ వేసుకుందాం. కిస్మిస్ అనేది త్వరగా వేగిపోతుంది కాబట్టి, జీడిపప్పు కొంచెం టైం పడుతుంది కాబట్టి కరెక్ట్గా వేగుతాయండి రెండు సమానంగా. అలాగా కాకుండా రెండు ఒకేసారి వేసేస్తే కిస్మిస్ అనేది త్వరగా మాడిపోతుంది అనమాట. తెలియని వాళ్ళ కోసం, అందరికీ తెలిసిందే ఇది. ఇవి బాగా వేగిపోయినాయండి, తీసేస్తున్నాను, పక్కకు తీసేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి ఉంది ఆల్రెడీ, కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు మనం సేమియాలు వేపుకుందాం. నేనైతే ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. మనం ఏ గ్లాస్తో తీసుకుంటున్నామో అదే కొలతలు తీసుకుంటే చాలా సింపుల్గా చేయొచ్చు. అదే కొలతలతో అన్నీ తీసుకోవాలండి, ఇది మట్టుకు గుర్తుపెట్టుకోండి. కొలతలు గ్లాస్ చెప్పాను కదండి. ఈ సేమియా అనేది లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా వేగాలి. మీరు అస్సలు ఫాస్ట్ పెట్టద్దు, లోలోనే వేగాలండి. ఎంత మంచిగా వేగితే అంత బాగుంటుంది. సేమియా అనేది గోల్డెన్ కలర్లోకి రావాలి, మాడిపోకూడదు. చూడండి వచ్చింది కదా గోల్డెన్ కలర్లోకి. మంచిగా సిమ్లో పెట్టుకుని వేపాను నేను. నెయ్యి వేసుకొని వేపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది అయిపోయిందండి, తీసేద్దాం ఇది కూడా పక్కకి. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ సేమియాకి రెండు గ్లాసులు వాటర్ అండి. వాటర్ వేసి దీంట్లో కొంచెం ఉప్పు, ఎందుకంటే స్వీట్ అయినా సరే వేసుకోవాలండి, చప్పదనం లేకుండా టేస్ట్ పెంచుతుంది అనమాట. నేను పసుపు వేస్తున్నానండి చిటికెడు, ఇది కొంచెం కలర్ కోసం. కొంతమంది సాఫ్రాన్ వేసుకుంటారు, కలర్ కూడా వేసుకుంటారు. సాఫ్రాన్ ప్రస్తుతానికి నా దగ్గర లేదండి. కలర్ అంటారా మనం అసలు వాడకూడదు, అందుకని నేను అవాయిడ్ చేసేసాను. మీకు నచ్చితే వేసుకోండి. ఇది ఒక మరుగు వచ్చిన తర్వాత ఈ వాటర్ని తీసుకొని ఆ సేమియాలోకి వేసేసుకుందామండి. చూస్తున్నారు కదా మరిగింది, సేమియాలోకి వేసేస్తున్నాను. వేగిపోయిన సేమియాలోకి వాటర్ని వేసేస్తున్నాను. ఇది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మెల్లిగా ఉడకాలన్నమాట. సేమియా అనేది చక్కగా మెల్లిగా ఉడికితే మొత్తం అంతా ఏ పలుకు లేకుండా ఈవెన్గా ఉడుకుతుంది. ఇప్పుడు సేమియాని చక్కగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా వేడి వేడి వాటర్ వేసిన వల్ల బాగా కొత్త కొత్తలాడుతుంది అనమాట. సేమియా అనేది ఇలా ఉడకాలి. చూడండి, త్వరగా అయిపోవాలని మీరు కనుక స్టవ్ పెంచారా వాటర్ అయిపోయి సేమియా అనేది ఉడకడానికి దానికి వాటర్ అనేది సరిపోవండి. మనం వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా ఆల్మోస్ట్ అయిపోయింది. ఒకసారి సేమియాని వేలు పెట్టి చెక్ చేసుకోవాలండి. నేను చూసాను ఆల్రెడీ, ఆ క్లిప్ మిస్ అయింది. అయిపోయిందండి. గ్లాస్ సేమియాలకి గ్లాస్లో పావు వంతు తగ్గించి పంచదార వేస్తున్నానండి, అంటే ముప్పావు వంతు. ఒక నాలుగు యాలక్కాయలు దంచి వేసుకున్నాను. పంచదార అంతా కలుపుకుంటే మళ్ళీ వాటరిష్ అవుతుందండి, కరుగుతుంది కాబట్టి మళ్ళీ అది దగ్గరికి అయ్యేదాకా మనం కలుపుకోవాలన్నమాట. మరీ అంత దగ్గరగా అయితే చేయకండి, ఒక మీడియం నేను చూపిస్తాను. అలా దించుకుంటే మీకు ఎంతసేపు అయినా కొంచెం మరీ ఆరిపోకుండా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా బెల్లం కరిగి వాటరిష్గా అయ్యింది. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. ఇది అప్పటికప్పుడు అనుకున్నా కూడా మనం మంచిగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే మన ఇంట్లో ఉండేవి పంచదార, సేమియాలు కామన్గా ఉంటాయి. ఎప్పుడు అప్పటికప్పుడు తెచ్చుకోవాలనేది ఏమి ఉండదు కదండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను నేను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇది మంచిగా డ్రై ఫ్రూట్స్ కూడా అంతా పట్టేలా కలిసేలా కలిపేసి ఒక ప్లేట్లోకి మనం సర్వ్ చేసేసుకుంటే సేమియా కేసరి రెడీ. వేడి వేడిగా తినొచ్చు, చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఒక ప్లేట్లోకి అనేది నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా ప్లేట్లోకి తీసుకొని అమ్మవారికి నివేదన చేసేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ఈ సేమియా కేసరి ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఏం ప్రసాదాలు కావాలో కామెంట్లో చెప్పండి.